అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఏ పని అయితే మనం చేస్తున్నామో, ఏ విషయంలో అయితే మనము ప్రయత్నం చేస్తున్నామో, అది ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు కానివ్వండి. ఇక్కడ నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మీయమైనటువంటి మన జీవితాలలో దేవుడు మనకు చూపించినటువంటి మాదిరి, దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత ఎలాగున చేస్తే మీరు దీవించబడతారో కొన్ని విషయాలు ఈ రోజున మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. అందుకని ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి అందును మనము యోగ్యమైనటువంటి వాటిని శ్రద్ధగా చేయాలి.
మనుషుల దృష్టి ఎందును యోగ్యమైన వాటిని గూర్చి గూర్చి
శ్రద్ధ లేకపోతే మనము ఏ విషయంలోనూ కూడా వర్ధిల్లలేం. శ్రద్ధ లేకపోతే మనం ఏ విషయంలోనూ అభివృద్ధి చెందలేం. శ్రద్ధ లేకపోతే వాడిని ఏమంటారు అని అంటే, వీడు సోమరపోతాడు అంటారు. పనిచేసేవాడు కూడా శ్రద్ధగా పనిచేస్తే, అమ్మా ప్రయాణం చేసేవాడు శ్రద్ధగా ప్రయాణం చేస్తే, చదువుకునేవాడు శ్రద్ధగా చదువుకుంటే, ఇలాగా వాడు వాడు చేస్తున్నటువంటి పనులలో వాడు శ్రద్ధగా ఉంటే ప్రియులరా, వాడు దేవుని చేత దీవించబడతాడు. ఇప్పుడు మనం నేర్చుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మీయులుగా ఉన్నటువంటి మనము శ్రద్ధగా చేయవలసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. ఆ పనులు ఏంటో ఈ రోజున మనము ధ్యానం చేద్దాం.